హరీష్ రావు గారు ప్లీజ్.
ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేసిండు ఆ రోజు, ఇక ఈ ఆలటి నుంచి నేను భాష మార్చుకుంటా మంచిగా మాట్లాడతా అన్నాడు, కానీ మార్చుకోలేదు.
లే లే
సరే అధ్యక్ష, ఓకే అధ్యక్ష, I respect you అధ్యక్ష. అధ్యక్ష నేను నా నేను అధ్యక్ష వారట్లా మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష. మా మా బాధల్లా ఆ ముఖ్యమంత్రి కుర్చీకుండే గౌరవం పెరగాలి, ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్ట మసకబారద్దు అనేదే మా తాపత్రయం తప్ప వేరే లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా అధ్యక్ష. గ్రూప్ టూ ఉద్యోగాల కోసం గ్రూప్ టూ ఉద్యోగాల కోసం నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు వాయిదా వేయాలని అడిగితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఎవరైనా వాయిదా వేయమని అడిగేది సన్నాసులు అడుగుతున్నారు వాయిదా వేయమని అన్నారు. అన్నాక మూడు రోజులకే వాయిదా వేసింది. మరి ఇప్పుడు ఎవరు సన్నాసులు అంటే నేను అనేది ఏంటంటే అధ్యక్ష, దయచేసి అట్లా మాట్లాడకూడదు. అదేవిధంగా మోతీలాల్ అనే ఒక నిరుద్యోగి నిరాహార దీక్ష చేస్తే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఆయన అప్లికేషనే పెట్టలేదు, ఆయనకు అసలు హాల్ టికెటే లేదు అన్నాడు. తెల్లారాయన మూడు హాల్ టికెట్లు బయట పెట్టిండు. ఎవరి గౌరవం దెబ్బతిన్నది? మేమనేది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా మాట్లాడితే రాష్ట్ర గౌరవం బాగుంటుంది, వారికి కూడా మంచిగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారి రాజకీయ రొదలో తిట్ల దాడిలో ఆరు గ్యారంటీల
ఒక నిమిషం సార్
one minute one minute
చట్టబద్ధత ఏమైంది మహాప్రభు అనే
సార్
one minute.
Sir ఒకటి సార్ ఒకటి సార్ గౌరవ సభ్యుడు హరీష్ రావు గారు దాదాపు గంటన్నర అయింది సార్ మాట్లాడబట్టి. గంటన్నరకెళ్ళి ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడకపోగా ఆయన ఆయన భయపడతారు సార్. సార్ ఒకటే సార్, ఆయన గ్యారంటీలు అంటున్నాడు సార్. గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడుతున్నాడు సార్. గంటన్నరకెళ్ళి ఆయన గ్యా వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే వస్తారు. ఆయన గ్యారంటీల విషయం అంటుండు సార్, గ్యారంటీల విషయం అంటున్నాడు. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండా లక్ష్మణ్ బాబూజీ గారి ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం, రాష్ట్రాన్ని తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు, దళితుడిని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైనాయి సార్. అబద్ధాలు అంటే వీలై, గ్యారంటీలు అంటే వీలై, మోసాలు సార్. డబుల్ బెడ్రూమ్ కడతా, డబుల్ బెడ్రూమ్లో బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలి, బేకరీ కట్టేసుకోవాలి. మీ మీ రంగం మాటలు సార్. సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇంకా ఒకటి సార్, ఇంకా ఈయన హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడండి సార్. హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అంటే నేను ఒక సబ్ స్టేషన్కి ఒక సబ్ స్టేషన్ సార్ బండ బండ సోమవారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఆపరేటర్ బస్ అయిన ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది. నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళు అయింది సార్, ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నా. ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లా బుక్కులు వాపసు తీసుకొచ్చిండు.
మోసాలు, దగ, కుట్రలు, అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరంటే అవన్నీ టీఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టిన సార్. ఇవాళ దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్. ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓర్వలేక పదమూడు మంది శాసనసభ్యులని అంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు. ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయ్యాలు వేదాలు వెళ్తున్నాయి. మొత్తం మోసం, దగ, కుట్రలు, కుతంత్రాలు. నిజంగా నువ్వు మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సపోర్ట్ చేయడు సార్. ఇవాళ ఆయన మాట్లాడేవారు సార్. అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు. నిన్న నేను నేను అనుకోండి సార్, చివరిగా నేను నిన్న టీవీలో చూసేవారు టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో సార్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీడియా బయట పోయి రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను తొమ్మిదిన్నరకే వచ్చి కూర్చున్నా సార్. ఇక చీల్చి చెండాడతలే ఎవరి ఏం చెండాడు సార్? ఆయన వచ్చే మొగలు లేక ఈయనను పంపించిండు. మా బడ్జెట్ ఏమన్నా సార్ డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టాం, ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం, చేసేదే బడ్జెట్లో పెట్టాం. ఇవాళ మీలాగా మోసం బడ్జెట్ పెట్టలే. ఇవాళ చీల్చి చెండాడుతా ఆయన సార్. కేంద్రం కేంద్రం అన్యాయం చేస్తే.